ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ఇటీవల యూనివర్సల్ హెల్త్ స్కీమ్ను ఆమోదించింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అనే వైద్య పథకాన్ని ఆమోదించారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య బీమాను అందించనున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలోని ఒకటి పాయింట్ అరవై మూడు కోట్ల కుటుంబాలకు ఉచితంగా వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా దీనిని రూపొందించారు. ఇది కేవలం వైద్య ఖర్చులను తగ్గించడమే కాదు, అవసరమైన వైద్య సేవలు అందుబాటులో లేకపోవడం వల్ల పడుతున్న ఇబ్బందులను కూడా తగ్గించే గొప్ప ప్రయత్నం. అలాగే గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లోనూ నివసిస్తున్న ప్రతి ఒక్కరికి సమానంగా వైద్య సేవలు అందించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఆసుపత్రులకు వెళ్ళినప్పుడు ఖర్చుల గురించి ఆలోచించకుండా సరైన చికిత్స పొందే అవకాశం లభిస్తే ప్రజల ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. అలాగే ప్రమాదాలు, దీర్ఘకాలిక వ్యాధులు వంటి సందర్భాల్లో కుటుంబాలు ఆర్థికంగా కష్టాల్లో పడకుండా ఈ పథకం ఉపయోగపడుతుంది అని చెప్పారు. మరి ఈ పథకంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.